Mass TV news కి స్వాగతం. పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణం నందు శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బికే పార్థసారథి, మండల కన్వీనర్ సోమశేఖర్, గిరిధర్ గౌడ్, అనసూయమ్మ, అజంతుల్లా, కురుమల జయరాం, వేణు, రాయల్, బెల్లల చెరువు చంద్ర, వానవోలు రంగనాథం, ఆంజనేయులు, శ్రీనివాసులు, పాలసముద్రం మనోహర్, మల్లాపల్లి వెంకటరెడ్డి, హరీష్ రెడ్డి, సింగిరెడ్డిపల్లి శ్రీనివాసులు, నరేష్ కుమార్ యాదవ్, మణిశేఖర్ రెడ్డి, కమ్మవారిపల్లి శేఖర్, ఆకిసం భరత్ కుమార్, బొబ్బిలి రామ్మోహన్, సోమశేఖర్, విక్రమ్ గౌడ్, కురవ మల్లికార్జున, కసిరెడ్డిపల్లి శంకర్, బూదిలి రవికుమార్, సురేష్ గౌడ్, కార్తిక్ యాదవ్, నవీన్ కుమార్, రఘు, శ్రీకాంత్, బూదిలి కుమార్ గౌడ్, కుమార్, లక్ష్మీనారాయణ, దేవల చెరువు రామాంజనేయులు, బూదిలి లక్ష్మీపతి, మల్లాపల్లి శ్రీధర్, చంద్రనాయక్, శ్రీనివాస్ నాయక్, రంగ్లా నాయక్, అలాగే గంగంపల్లి నరసింహులు, రఫీ తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్ కొద్దిగా కొద్దిగా ఆ గేట్ దగ్గర, మండపం దగ్గర కొద్దిగా క్లియర్ కండి దయచేసి. మేడిపల్లి జనార్దన్ రావు గారు ఎక్కడ?
కొంచెం సైడ్.
బీకే పార్థసారథి.
ఈ పోలేదు కానీ కెమెరా అయిపోయింది.
మీరు కొంచెం అట్లా.
స్వామి పక్కకు పోతే కొద్దిగా.
నా వెనకాల దొబ్బొద్దండి, ఎవరు అట్లా దొబ్బుతున్నారు? ఎవరికి అడగండి ఫోన్ పే నెంబర్ అంటే ఇద్దాము.
దుర్గా తీసుకోపా.
ఎల్లమ్మ తల్లి కదా ఆశీర్వాదం స్వామి.
అన్నీ తీసుకో. పూలారం కూడా.
వచ్చినారు.
ఉంది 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 వదిలే.
బ్రో ఇది అట్లే వీడియో తీసుకోబట్టు, వీడియో తీసుకో.
ఉండు, ఉండు, ఉండు.